గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. భూ వివాదాలకు ఇక చెల్లు, భూభారతితో అది సాధ్యం, అమలు బాధ్యత రెవెన్యూ సిబ్బందిదే. నాటి పాలకులు వారిని దోషులుగా చిత్రీకరించారు. నాటి ముఖ్యమంత్రి ఎలా దూషించారో చూశారు. రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహల్ని తొలగించుకునేలా పనిచేద్దాం. సీఎం రేవంత్ రెడ్డి పోర్టల్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి. రిమోట్తో భూభారతి పోర్టల్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, గుత్తా సుఖేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, గడ్డం ప్రసాద్ కుమార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు తదితరులు. విధంగా ఇక్కడ ధరణి ప్లేస్లో ఇక్కడ భూభారతి తోటి కొత్త రెవెన్యూ చట్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ నిన్న రిమోట్ కంట్రోల్ తోటి ప్రారంభించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ దీంతో ఇక్కడ ఇప్పటివరకు ఉన్న భూ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అన్నట్టుగా ఇక్కడ ఇంతకుముందుకున్న గత సీఎం ఏ విధంగా అది ధరణి పేరుతో మోసాలు చేసేలాగా చేసారు, దాని ధరణి తీసుకొచ్చి అన్నట్టుగా ఇక్కడ గత ప్రభుత్వం ధరణి తీసుకొచ్చిన తీరును తప్పుపడుతూ ఈ విధంగా ఇక్కడ భూభారతితో అవన్నీ సమస్యలు తీరుతా ఎలాంటి సమస్యలు ఉండేవనుకుంటా ఈ సమావేశంలో తెలియజేసినట్టుగా చూడొచ్చు. భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగానే తమ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించాలన్న తపనతోనే ఈ చట్టాన్ని వారికి అంకితం చేస్తుందన్నారు. భూభారతి పోర్టల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ ప్రాంతంలో వందల ఏళ్ల నుంచి భూమి చుట్టూనే పోరాటాలు జరిగాయి. నాడు కుమరం భీం జల్ జంగల్ జమీన్ నినాదంతో పోరాటం చేసిన నిజాంకు వ్యతిరేకంగా భూమి కోసం భుక్తి కోసం చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య పోరాటం చేసిన భూమితో వారికున్న అనుబంధం నుంచి పుట్టుకొచ్చినవే ఆ పోరాటాల నుంచి ఏర్పడిన రెవెన్యూ చట్టాలు భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని నాటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ భావించారు. భూమిపై చర్చ ఎప్పుడొచ్చినా బూర్గుల రామకృష్ణారావు దగ్గర నుంచి పివి నరసింహారావు వరకు చేపట్టిన భూ సంస్కరణలే గుర్తుకొస్తాయి. సీలింగ్ చట్టం తీసుకొచ్చి జమీందారులు, జాగీర్దారుల నుంచి లక్షల ఎకరాలు తీసుకొని పేదలకు ఆత్మగౌరవం తెచ్చేలా పంచింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ విధంగా ఇక్కడ ఎప్పటి నుంచో వందల ఏళ్ల నుంచి భూమి సమస్యలే, భూమి చుట్టే తిరుగుతున్నారు ఎంతోమంది ఈ భూమిలో సమస్యల గురించి పోరాడుతున్నారు అన్నట్టుగా ఇక్కడ భూ సమస్యల గురించి మాట్లాడుతూ ఈ విధంగా దానికి సమస్యల పరిష్కారానికే ఈ భూభారతి రెవెన్యూ చట్టం తీసుకొచ్చినాం అన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారు ఇక్కడ భూ సమస్యల వల్ల అన్నట్టుగా ఇక్కడ భూభారతి దానికి సమస్యలన్నింటికీ పరిష్కారం అవుతుంది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. మనిషికి ఆధార్, భూమికి భూధార్. మనిషికి ఆధార్ కార్డు లాగే భూమికి భూధార్ తెచ్చాం. ప్రతి కమతానికో నెంబర్ ఇచ్చాం. ప్లాట్లకు సరిహద్దులు నిర్ణయించినప్పుడు వ్యవసాయ భూముల్ని పక్కాగా కొలిచి సరిహద్దులు నిర్ణయించడంలో పెద్ద సమస్య ఏముంటుంది? రాబోయే రోజుల్లో భూములకు పక్కాగా హద్దులు నిర్ణయించి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుందాం. కొంతమంది వ్యక్తులు దురుద్దేశంతో రెవెన్యూ శాఖ సృష్టించిన రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహల్ని తొలగించుకునే బాధ్యత మనందరిది, సీఎం రేవంత్ రెడ్డి. కొంతమంది వ్యక్తులు దురుద్దేశంతో రెవెన్యూ శాఖపై ఇక్కడ రెవెన్యూ శాఖపై సృష్టించిన అపోహల్ని తొలగించుకునే ప్రయత్నం మనందరిది బాధ్యత అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ మనిషికి ఆధార్ ఎలాగానో భూమికి భూధార్ అలాగా అన్నట్టుగా ఇక్కడ భూభారతి పేరుతోని ఇక్కడ కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చినాం. ఇక్కడ ఇప్పటి నుంచి అలా ఇంత గతం ఇంత వరకు ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవన్నీ పరిష్కారం కాబోతున్నాయి ముందు ముందు అన్నట్టుగా చెప్పుకొచ్చారు భూభారతి చట్టాన్ని ఇక్కడ ప్రారంభం చేసిన సందర్భంగా. రిమోట్తో భూభారతి పోర్టల్ను ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి అని చూడొచ్చు. ఇక్కడ మోసపూరిత రికార్డుల రద్దుకు భూభారతితో అవకాశం, ప్రభుత్వ అసైన్డ్ భూముల రక్షణకు CCLAకు అధికారాలు, ఏటా డిసెంబర్ 31న గ్రామ రెవెన్యూ రికార్డుల ముద్రణ, పాస్ పుస్తకాలు భూధారుపై అభ్యంతరాలుంటే అప్పీలు చేసుకోవచ్చు. విధంగా మోసపూరిత రికార్డుల రద్దుకు భూభారతితో అవకాశం, ప్రభుత్వ అసైన్డ్ భూముల రక్షణకు CCLAకు అధికారాలు, ఏటా డిసెంబర్ 31న గ్రామ రెవెన్యూ అధికారుల రెవెన్యూ రికార్డుల ముద్రణ, పాస్ పుస్తకాలు భూదారిపై అభ్యంతరాలుంటే అప్పీల్ చేసుకోవచ్చు. విధంగా ఏటా డిసెంబర్ 31న గ్రామ రెవెన్యూ రికార్డుల ముద్రణ, ప్రభుత్వ అసైన్డ్ భూముల రక్షణకు CCLA అధికారాలు, పాస్ పుస్తకాలు భూదారిపై అభ్యంతరాలుంటే అప్పీల్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. తెలంగాణలో అడవులపైకి బుల్డోజర్లు తోలుతున్నారు. ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాలను మరిచింది. కర్ణాటక, హిమాచల్లోనూ ఆ పార్టీ ప్రభుత్వాల తీరు అలాగే ఉంది. కాంగ్రెస్ అంటే విశ్వాసఘాతుకం, భాజపా అంటే సత్యానికి ప్రతీక, ప్రధాని నరేంద్ర మోడీ. ఈ విధంగా ఇక్కడ నిజంగా సానుభూతి ఉంటే ముస్లింలకు పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వండి, వారికి 50% టికెట్లు కేటాయించండి, కాంగ్రెస్కు ప్రధాని మోడీ సవాల్. ఈ విధంగా ఇక్కడ కాంగ్రెస్ అంటే విశ్వాసఘాతుకమని, భాజపా అంటే సత్యానికి ప్రతీక అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేర్కొన్నారు. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను మర్చిపోయి అడవులపైకి బుల్డోజర్లను తోలడంలో నిమగ్నమైందని ఆరోపించారు. సోమవారం హర్యానాలోని యమునా నగర్లో వివిధ అభివృద్ధి పనులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించారు. ఈ విధంగా హర్యానాలో ఇక్కడ హర్యానాలోని యమునా నగర్లో వివిధ అభివృద్ధి పనులకు శ్రీకారం శంకుస్థాపన చేసి ఈ విధంగా అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో ఇక్కడ అక్కడ అడవులను కూల్చే తొలగించే ప్రయత్నం చేస్తుంది పూర్తిగా. ఇక్కడ నిజాయిగా మీకు నిజంగా ముస్లింల పైన చిత్తశుద్ధి ఉంటే 50% రిజర్వేషన్లు కేటాయించి వాళ్లకు న్యాయం చేయండి అన్నట్టుగా ముస్లింల పరంగా మాట్లాడుతున్న కాంగ్రెస్ ఈ విధంగా మన బీజేపీని ఏ విధంగా మతపరమైన పార్టీగా చిత్రీకరిస్తున్నారో, మీరు మైనార్టీల పైన ఈ విధంగా ముస్లింల పైన మీకు అంత సదుద్దేశం ఉంటే వారికి 50% రిజర్వేషన్ కేటాయించి వాళ్లకు మీ పార్టీలో ఇక్కడ ప్రాధాన్యం కల్పించాలన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడగా చూడొచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ.
హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలులో భాజపా ప్రభుత్వం నిమగ్నమైంది. కానీ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు మాత్రం ప్రజా విశ్వాసఘాతుకానికి పాల్పడుతున్నాయి. తెలంగాణలో ప్రకృతికి నష్టం కలిగిస్తున్నారు, జంతువులను ప్రమాదంలోకి నెడుతున్నారు. ఇదే కాంగ్రెస్ పనిచేసే తీరు. విధంగా ప్రకృతికి నష్టం కలిగిస్తున్నారు, తెలంగాణలో జంతువులను ప్రమాదంలోకి నెడుతున్నారు. ఈ విధంగా అడవులను తొలగించి ఇక్కడ ప్రకృతికి నష్టం చేకూరుస్తుంది కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా ఇక్కడ తెలంగాణలో ఏదైతే అడవులను కంచగచ్చిబౌలికి సంబంధించి అడవిని తొలగించే ప్రయత్నం చేస్తుందో దానికి ఉద్దేశించి ముఖ్యంగా మాట్లాడినట్టుగా చూడొచ్చు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. అది పూర్తిగా ప్రభుత్వ భూమే, కంచగచ్చిబౌలి భూమిపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టీకరణ, సుప్రీంకోర్టుకు అఫిడవిట్ సమర్పణ. కంచగచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమి రాష్ట్ర ప్రభుత్వానిదేనని, అది అటవీ భూమి కాదని తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో స్పష్టం చేసింది. ఈ భూమి ఎప్పుడూ అటవీ రికార్డులో లేదంది. వివిధ ప్రభుత్వ అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం బుల్డోజర్ల ద్వారా ఆ భూమిని చదును చేయడం వివాదాస్పదంగా మారడంతో జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ కేసును సుమోటోగా విచారించి వెంటనే అక్కడి కార్యాలయాలపై స్టే విధించడంతో పాటు 5 అంశాలకు సమాధానం ఇస్తూ ఈ నెల 16 లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని అదే ఆదేశించింది. ఒకటి, అటవీ భూమిగా చెబుతున్న ప్రాంతంలో చెట్లను కొట్టేయడంతో పాటు ఇతరత్ర అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టాల్సిన అత్యవసర పరిస్థితి ఏమొచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న అభివృద్ధి కార్యకలాపాలకు పర్యావరణ ప్రభావ మదింపు ధృవపత్రం ఉందా? చెట్ల నరికివేతకు అటవీ మూడవది, చెట్ల నరికివేతకు అటవీ ఇతర స్థానిక చట్టాల కింద అవసరమైన అనుమతులు ఉన్నాయా? 4, సుప్రీంకోర్టు ఉత్తర్వులతో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీలో అటవీ ప్రాంతాల గుర్తింపు అంశాలతో సంబంధం లేని అధికారులను ఎందుకు నియమించారు? 5, ఇప్పటి వరకు కొట్టేసిన చెట్లను ప్రభుత్వం ఏం చేసింది? ఈ విధంగా ఇక్కడ ఇప్పటికిప్పుడు జస్ట్ భూమిని చదును చేయడం వివాదాస్పదంగా మారడంతో జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ కేసును సుమోటోగా విచారించి వెంటనే అక్కడి కార్యాలయంపై స్టే విధించడంతో పాటు 5 అంశాలను సమాధానం ఇస్తూ ఈ 16 లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వం కంచగచ్చిబౌలి భూమి 400 ఎకరాలు మాదే అని చెప్పుకొస్తుంది ప్రభుత్వము. ఇది ఇక్కడ ప్రైవేటు వ్యక్తులది కాదు, ఏ యూనివర్సిటీకి చెందింది కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి అది అన్నట్టుగా ఇక్కడ నివేదిక సమర్పించింది సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఏదైతే ఇక్కడ పర్యావరణానికి హాని కలిగించే పని చేపడుతున్నదో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కంచగచ్చిబౌలి అటవీ ప్రాంతాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్న దానికి కానీ ఇక్కడ సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్రానికి వెంటనే చెట్లను తొలగించే పని ఆపేయాలి, ఇక తుది తీర్పు వెలువడే వరకు దానికి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టొద్దు దానికి సంబంధించి అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యంగా 5 ప్రశ్నలను ఏర్పాటు తీసుకొని ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర నివేదిక అందజేయాలి సుప్రీంకోర్టుకు అన్నట్టుగా సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా ఇంత త్వరితగతన ఎందుకు అటవీ ప్రాంతాన్ని తొలగించాల్సిన అవసరం వచ్చింది? అదేవిధంగా ఈ దానికి సంబంధించిన చట్టపరమైన అటవీ శాఖకు సంబంధించిన అటవీ తొలగించడానికి అనుమతులు తీసుకున్నారా అన్నట్టుగా వివిధ రకాలుగా 5 ప్రశ్నలను అడుగుతూ విధంగా ఈ అటవీకి సంబంధించిన సుప్రీంకోర్టు ఏదైతే నివేదిక కమిటీని ఏర్పాటు చేసిందో తెలంగాణ రాష్ట్రంలోని అటవీ శాఖకు సంబంధించి దాంట్లో ఎలాంటి ఈ పర్యావరణానికి సంబంధించి అవగాహన లేని వాళ్ళని కమిటీ సభ్యులుగా ఎందుకు ఎంచుకున్నారు అన్నట్టుగా ఈ విధంగా వివిధ రకాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా తెలంగాణలో అడవులు నరకలేదు మోడీ అలా ఎందుకన్నారో తెలియదు భట్టి విక్రమార్క. తెలంగాణలో అడవులను నరకలేదు మోడీ ఎందుకు అన్నారో తెలియలేదు అన్నట్టుగా భట్టి విక్రమార్క ఏదైతే నరేంద్ర మోడీ హర్యానాలో ప్రసంగించారో బహిరంగ సభలో ఆ ప్రసంగానికి సంబంధించి భట్టి విక్రమార్క స్పందించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. గిగ్ వర్కర్లకు భరోసా, ఉద్యోగ భద్రత, బీమా కల్పనకు ప్రత్యేక బోర్డు, ముసాయిదా బిల్లు రూపొందించిన కార్మిక శాఖ. ప్రజా అభిప్రాయ సేకరణ అనంతరం తుది రూపు, మే 1కి బిల్లు అమల్లోకి, 4 లక్షల మందికి లబ్ధి. రాష్ట్రంలో పనిచేస్తున్న గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు సంక్షేమం, సామాజిక భద్రత, బీమా తదితర సదుపాయాలు కల్పించేందుకు కార్మిక శాఖ తెలంగాణ గిగ్ వర్కర్లకు సంక్షేమం, సామాజిక భద్రత, బీమా తదితర సదుపాయాలు కల్పించేందుకు కార్మిక శాఖ తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల రిజిస్ట్రేషన్, సామాజిక భద్రతా సంక్షేమం ముసాయిదా బిల్లు రూపొందించింది. ఈ బిల్లుపై ఈ నెల 28 వరకు అభ్యంతరాలు స్వీకరించి తుది ముసాయిదా సిద్ధం చేయనుంది. మే 1 నుంచి అమలు చేయాలని భావిస్తుంది. ఈ వర్కర్ల ఉద్యోగ భద్రత, బీమా హక్కుల కోసం ప్రభుత్వం ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేయనుంది. సంక్షేమ నిధిని సమకూర్చనుంది. ఈ విధంగా ఉద్యోగ భద్రత, బీమా కల్పనకు ప్రత్యేక బోర్డు ముసాయిదా బిల్లు రూపొందించిన కార్మిక శాఖ ప్రజా అభిప్రాయ సేకరణ అనంతరం తుది రూపు మే 1కి బిల్లు అమల్లోకి, 4 లక్షల మందికి లబ్ధి. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇక్కడ కార్మిక శాఖ తెలంగాణ గిగ్ వర్కర్లకు డెలివరీ బాయ్కి సంబంధించి ఈ విధంగా వాళ్ళకి సంబంధించి ఉద్యోగ భద్రత, అదేవిధంగా దానికి బీమాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా చూసుకోవచ్చు. దానికి వాళ్ళకు బీమా సౌకర్యాలు కల్పిస్తూ అదేవిధంగా ఉద్యోగ భద్రతకు సంబంధించి కూడా ఒక బిల్లును పాస్ చేయబోతున్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా ఇక కొలువుల జాతర నోటిఫికేషన్లు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టుల భర్తీకి అవకాశం, నెల ఆఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు. రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం సమాయత్తమవుతుంది. టీజీపీఎస్సీ, పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలుపెట్టాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయనుంది. దాదాపు 20,000 పోస్టులకు నియామక ప్రకటనలు వెలువడే అవకాశాలున్నట్లు ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ విధంగా ఇక్కడ ఇక ఎస్సీ వర్గీకరణ, బీసీకి సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి పూర్తిగా వస్తున్న సందర్భంగా ఈ విధంగా ఇక కొలువుల జాతర, కొలువుల రాష్ట్రంలో పోలీసు, అదేవిధంగా ఇక్కడ గురుకుల, ఇంకా గురుకుల పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులు, టీజీపీఎస్సీ, వైద్య నియామక సంస్థల ద్వారా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం వివిధ నోటిఫికేషన్లు జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. త్వరలో అమల్లోకి ఎస్సీ వర్గీకరణ అమలు తేదీగా 14/4/2025 ఖరారు, అంతకుముందు ప్రకటనలకు వర్తించదు. ఈ విధంగా ఈ రోజు నుంచి నిన్నటి నుంచి 14/4/2025 నుంచి ఎస్సీ వర్గీకరణ బిల్లు అమల్లోకి వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లన్నీ ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇక్కడ నియామకాలు చేపడతారు అన్నట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగం ఏదైతే ఉద్యోగాలకు సంబంధించి. మెహుల్ చోక్సీ అరెస్టు, బెల్జియంలో అదుపులో వజ్రాల వ్యాపారి, వేల కోట్ల రుణాల ఎగవేత కేసులో భారత్ విజ్ఞప్తికి స్పందన, ఏడాది కిందటే ఆ దేశానికి నిందితుడు. పంజాబ్ నేషనల్ బ్యాంకు నుంచి పిఎన్బి వేల కోట్ల రూపాయల రుణాలను తీసుకొని ఎగ్గొట్టి విదేశాలకు పారిపోయిన వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ బెల్జియంలో అరెస్ట్ అయ్యాడు. ఏడాది కిందటే ఆ దేశానికి వచ్చిన అతడిని తమకు అప్పగించాలంటూ భారత దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ చేసిన అభ్యర్థన కారణంగానే అక్కడి అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సోమవారం దర్యాప్తు సంస్థలు అతడి అరెస్టుకు ధృవీకరించాయి. చోక్సీని పరారులో ఉన్న అంతర్జాతీయ ఆర్థిక నేరస్తుడిగా ప్రకటించాలంటూ ఈడీ చేసిన అభ్యర్థన 7 ఏళ్లుగా కోర్టులో పెండింగ్లో ఉంది. పిఎన్బిని దాదాపు 13,000 కోట్లకు మోసగించిన కేసులో మెహుల్ చోక్సీ 65 నిందితుడు. ఈ కేసులో అతడి మేనల్లుడు నీరవ్ మోడీ మొదటి ముద్దాయి. నీరవ్ మోడీని ఇప్పటికే పరారీలో ఉన్న ఆర్థిక నేరస్తుడిగా ప్రకటించారు. 2019 నుంచి అతడు లండన్ జైల్లో నిర్బంధంలో ఉన్నాడు. నీరవ్ మోడీని అప్పగించాలంటూ భారత దర్యాప్తు సంస్థలు చేసిన ఈ విధంగా ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంకుకు 13,000 కోట్లను ఎగ్గొట్టి ఇక్కడ వజ్రాల వ్యాపారి ఇంకా ఎగ్గొట్టి విదేశాల్లో ఇక్కడ తిరుగుతున్నారు. అక్కడ ప్రభుత్వానికి కూడా మన భారత ఏదైతే సిబిఐ, ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంస్థలు ఉన్నాయో ఇక్కడ భారతదేశానికి అప్పగించాలి, మాకు అప్పగించాలి, అయినా 13,000 కోట్ల ఎగ్గొట్టి ఇక్కడ మీ దేశానికి వచ్చిండు అన్నట్టుగా అతన్ని నేరస్తుడిగా పరిగణిస్తూ ఇక్కడ వీళ్ళని తొందరగా పట్టించాలంటే ఇక్కడ అతను దేశంలో కనిపించిన దాని సందర్భంగా మన వాళ్ళకు అప్పగించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ అరెస్ట్ చేసినట్టుగా చూడొచ్చు. మెహుల్ చౌక్సీని అరెస్ట్ అయినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా పట్టుకోవడం మీ వంతు, పట్టించుకోకపోవడం మా తంతు. అనీషా కాళ్లకు అనుమతుల బంధనాలు. దర్యాప్తు సంస్థ లేఖలకు స్పందించని శాఖాధిపతులు, న్యాయ విచారణకు ముందుకు పడని అడుగులు, శిక్షలు పడకపోవడంతో అవినీతి యథాతథం. అవినీతి పరుల భరతం పట్టేందుకు అవినీతి నిరోధక శాఖ అనీషా చేస్తున్న ప్రయత్నాలకు అనుమతుల పేరుతో ఆటంకాలు ఎదురవుతున్నాయి. నిందితులపై న్యాయ విచారణ జరిపేందుకు అంగీకారం తెలపడంలో జరుగుతున్న జాప్యం కారణంగా అక్రమార్కులు మళ్లీ ఉద్యోగ విధుల్లో చేరుతున్నారు. కొందరు పలుకుబడి ఉపయోగించి మెరుగైన పోస్టులు పొందుతున్నారని, దీనివల్ల అవినీతి చేసినా ఏమి కాదని అభిప్రాయం నెలకొంటుందని దర్యాప్తు సంస్థ అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా పట్టుకోవడం మీ వంతు, పట్టించుకోకపోవడం మా తంతు. అనిషా కాళ్లకు అనుమతుల బంధనాలు. ఏదైతే లంచం తీసుకుంటూ ఏసీబీ దాడిలో దొరికిపోతున్నారో వాళ్ళు మళ్ళీ యథావిధిగా రాజకీయ నాయకుల పలుకుబడితోటి మళ్ళీ పోస్టుల్లో కొనసాగుతున్నట్టుగా చూసుకోవచ్చు. వాళ్ళు మళ్ళీ అదే లంచాలకు పాల్పడుతున్నారన్నట్టుగా చూసుకో. ఈ విధంగా ఇక్కడ దర్యాప్తు సంస్థలు తెలియజేస్తున్నట్టుగా చూడవచ్చు ఈ విషయాలు మనం. గత ఏడాది 152, ఈ ఏడాది 3 నెలల్లోనే 52 కేసులు. గత కొంతకాలంగా అనీషా అవినీతికి సంబంధించి పెద్ద ఎత్తున కేసులు నమోదు చేస్తుంది. ఈ ఏడాది మొదటి 3 నెలల్లోనే 52 కేసులు నమోదు చేసి 55 మందిని అరెస్టు చేసింది. గత ఏడాది 152 కేసులు నమోదు చేసి 223 మందిని అరెస్టు చేసింది. కేసుల నమోదులో వేగం కల్పిస్తున్నప్పటికీ తదుపరి జరిగే ప్రక్రియలో జరిగే ఆటంకాలు దర్యాప్తు సంస్థల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తున్నాయనే ఆరోపణలున్నాయి. ఈ విధంగా ఇక్కడ ఈ ఎప్పటికప్పుడు స్పీడ్ వేగవంతం చేసింది. ఈ విధంగా ఇక్కడ లంచాలు తీసుకుంటున్న అధికారులను అరెస్ట్ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు పట్టుకొని. ఈ విధంగా రోజు రోజుకు పెరుగుతుంది ఈ సంఖ్య అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇంకా ఎన్ని చర్యలు తీసుకుంటున్నా వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది అన్నట్టుగా ఆరోపిస్తున్నాయి దర్యాప్తు సంస్థలు. 223 మందిని అరెస్ట్ చేసింది. కేవలం నమోదులో వేగం కనిపిస్తున్నప్పటికీ తదుపరి జరిగే ప్రక్రియలో జరిగే ఆటంకాలు దర్యాప్తు సంస్థల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తున్నాయనే ఆరోపణలు ఉన్నాయి. ఎంతమందిని అరెస్ట్ చేస్తూ పోతున్నా కూడా ఇంకా అధిక స్థాయిలో పెరుగుతున్నారు వీళ్ళ స్థాయి లంచాలు తీసుకునే వారి సంఖ్య అన్నట్టుగా చెప్పుకొస్తారు ఈ దర్యాప్తు సంస్థలు అన్నట్టుగా చూడొచ్చు. వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్ దేశ రాచరిక వారసత్వ సంపద చారిత్రక గోల్కొండ బ్లూ డైమండ్ వేలానికి రానుంది. ఇందౌర్ బరోడా మహారాజుల కాలంలో విరాజిల్లిన ప్రపంచంలోనే అరుదైన ఈ నీలిరంగు వజ్రాన్ని మే 14న జెనీవాలో క్రిస్టల్స్ సంస్థ వేలం వేయనుంది. 23, 24 క్యారెట్ల ఈ వజ్రం ధర 300 కోట్ల నుంచి 430 కోట్ల వరకు పలకొచ్చని భావిస్తున్నారు. ఈ వజ్రానికి 259 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ విధంగా వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్ దేశ రాచరిక వారసత్వ సంపద చారిత్రక గోల్కొండ బ్లూ డైమండ్ వేలానికి రానుంది. ఇందౌర్ బరోడా మహారాజుల కాలంలో విరాజిల్లిన ప్రపంచంలోనే అరుదైన ఈ నీలిరంగు వజ్రాన్ని మే 14న జెనీవాలో క్రిస్టియన్ సంస్థ వేలం వేయనుంది. 23, 24 క్యారెట్ల ఈ వజ్రం ధర 300 నుంచి 400 కోట్ల నుంచి 430 కోట్ల వరకు పలకొచ్చని భావిస్తున్నారు. ఈ వజ్రానికి 259 సంవత్సరాల చరిత్ర ఉంది. వేలానికి గోల్కొండ బ్లూ డైమండ్ ఢిల్లీ దేశ రాచరిక వారసత్వ సంపద అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ పురాతన కాలం రాజులు పరిపాలించిన కాలంలో దీన్ని భద్రపరిచినట్టుగా చూసుకోవచ్చు. వజ్రం అతి విలువైనదిగా ఇక్కడ చెప్పుకొస్తారు. పొడవైన బలమైన నల్లగా నిగనిగలాడే అందమైన జుట్టు కోసం అశ్విని హెయిర్ ఆయిల్ను వాడండి. అశ్విని హెయిర్ ఆయిల్ వాళ్ళు యాడ్ ఇచ్చిండగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.